హాయ్ హలో అందరికీ, welcome to our channel. ఈరోజైతే మనం బనానా మిల్క్ షేక్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు మనకి బనానా మిల్క్ షేక్ కోసం కావాల్సిన పదార్థాలు: 3 bananas, 1 Horlicks powder, 1 glass milk, sugar, chop చేసి పెట్టుకున్న కాజు పీసెస్. మీరు కావాలంటే మిగతా ఏ డ్రై ఫ్రూట్స్ అయినా ఇలా చాప్ చేసుకొని ఈ బనానా మిల్క్ షేక్కి యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ముందుగా మనం బనానాలని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా పీసెస్ లెక్క కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బనానా పీసెస్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి బనానా పీసెస్ అన్నీ వేసుకోవాలి. ఇందులోకి 1 గ్లాస్ మిల్క్, షుగర్, లిడ్ పెట్టుకొని బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న బనానా మిల్క్ షేక్ని మనం గ్లాస్లోకి సర్వ్ చేసుకోవాలి. గ్లాస్లోకి సర్వ్ చేసుకునే ముందు చాప్ చేసుకున్న కాజు పీసెస్ గ్లాస్లోకి వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న బనానా మిల్క్ షేక్ కూడా గ్లాస్లోకి సర్వ్ చేసుకోవాలి. ఈ బనానా మిల్క్ షేక్ మీద హార్లిక్స్ పౌడర్ వేసుకోవాలి. వీటి మీద మనం చాప్ చేసుకున్న కాజు పీసెస్ని కూడా వేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన బనానా మిల్క్ షేక్ రెడీ. మీరు కూడా ఈ బనానా మిల్క్ షేక్ మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye bye.